హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను వచ్చి 4 రోజులు అవుతుందండి కువైట్కి, కానీ అస్సలు ఖాళీ లేదు వీడియో పెట్టేదానికి కూడా. నేను ఇంటికాడ ఉన్నప్పుడు పార్సల్ కట్టేది కూడా చూపిలేదు. ఎందుకంటే తిరుమల పోయినాము, మా అమ్మకి ఆపరేషన్ చేయించాను. మళ్ళీ అదరా బదరా అప్పటికప్పటికే అంటే అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అనమాట. అలా టైం సాలేదు. నేను లగేజీ కట్టేది కూడా చూపిలేదు. చాలామంది రోలు గురించి కూడా అడుగుతున్నారు, అది కూడా ఇవాళ వీడియోలో చెప్తాను. వచ్చినప్పుడు టాంచి డ్యూటీలు, అందుకని ఖాళీ లేదు. ఇవాళ ఖాళీ తీసుకొని అసలు పార్సల్ అనేది ఇప్పలేదు. నేను ఇండియా నుంచి కట్టుకొని వచ్చాను కానీ ఇప్పటికి 4 రోజులు అయింది, పార్సల్ అనేది ఇప్పలేదు. ఇవాళ ఇప్పుతున్నాను. అందుకని నేనేం తెచ్చానో మీకు వీడియో చూపిస్తానన్నమాట. చూసారా పార్సల్ ఎలా ఉన్నదో? అసలు పార్సల్ అనేది ఇప్పలేదు. ఎట్ట తెచ్చానో పార్సల్ అలాగే ఉన్నది. ఇది ఎయిర్పోర్ట్ నుంచి కవర్ కట్టుకుని వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేస్తాను. లగేజీని ఎన్ని బందోబస్తులు చేసుకొచ్చాను చూడు. మెడ్రాస్ ఎయిర్పోర్ట్లో లగేజీ కట్టేదానికి 400 రూపాయలు తీసుకుంటున్నారు. ఈ విధంగా కట్టిస్తారనమాట. ఇది మటుకు టేప్ మేమే వేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఏమేమి ఎత్తుకొని వచ్చానో చూసారా? నేను ఎట్ట పార్సల్ వేసానో అలా వచ్చింది. ఇది వచ్చి నా డ్రెస్ అనమాట. ఇది వచ్చి నా డ్రెస్సు. చాలా రేట్ ఇది, 3500 ఈ డ్రెస్సు. ఈ డ్రెస్ వచ్చి 3500 వెంకటగిరిలో బాలాజీలో తీసుకున్నాను. ఇదనమాట. ఇది వచ్చి పైట, ఇది వచ్చి ప్యాంట్ అనమాట. 3500 చూడండి, భలే రేటు. ఇది నేను ఎక్కువ పచ్చళ్ళు గిచ్చళ్ళు అసలు తేనండి, తెచ్చినా నేను తినను. అందుకని చెప్పి ఈసారి పచ్చడి ఒక్కటి కూడా తేలేదు. ఎక్కువ నేను చికెన్ మటన్లు చేసుకుంటాను కదా, అందుకని మసాలాటి ఎక్కువ తెచ్చుకున్నాను అనమాట. చూసారా, ధనియాల పొడి ఈ విధంగా డేట్ చూసుకొని తెచ్చుకుంటా. పసుపు, ఖాళీగా వస్తున్నాను కదా, 30 కేజీలు ఎందుకు పోవాలని చెప్పి ఇంట్లో సామాన్లు అన్నీ తెచ్చుకుంటాను. మళ్ళీ పోయి బజారుకు పోయి అదే గ్రాండ్కి పోయి కొనుక్కోకుండా. ఇవి అయితే నాకు తినేదానికి, ఖాళీగా ఉన్నప్పుడు తినేదానికి మిక్చర్లు తెచ్చుకున్నాను అనమాట.
ఇవి వచ్చి వడియాలు, మన ఇంటికాడ అప్పడాలు పెడతారు కదా, గెంజి వడియాలు. మా ఇంటి పక్కన ఒక ఆమె అమ్ముతుంది. 140 రూపాయలు అంట అర కేజీ. కేజీ వచ్చి 280 అంట. అర కేజీ తెచ్చుకున్నాను సార్లే అని చెప్పి. ఈ అప్పడాలన్నమాట, ఎప్పుడైనా పప్పు అవి చేసుకున్నప్పుడు. ఇదైతే స్వీట్ అండి. ఉల్లా మనక్కకి, లావణ్య, మా డ్రైవర్ బాబు, మళ్ళా శివ, చాలామంది ఉన్నారు కదా, అందుకని చెప్పి స్వీట్ ఎత్తుకొచ్చిన. నేనైతే స్వీట్ తక్కువ తింటాను, అందుకని తెచ్చుకోవాల్సినంత అవసరం లేదు. వాళ్ళకి మటుకు స్వీట్ తెచ్చినాను. వెంకటగిరిలో భలే ఉంటుందండి స్వీటు, ఫేమస్ అనమాట. అయ్యో లడ్డు చూడండి ఎలా నలిగిపోయిందో, పార్సల్లో తుక్కు తుక్కుగా నలిగిపోయింది. అయినా బాగుంది, ఫ్రెష్గా ఉండదు. ఇదైతే కమలాపూర్ మైసూర్పాకు ఇలా పార్సల్ చేసి ఇచ్చారనమాట. ఇదైతే చాలా బాగుంటుందండి, చాలా ఫేమస్. వంశీ అయితే తెగ తింటాడు, ఇది విడిగా అక్కడికక్కడికే అంగట్లో తింటాడు వాడైతే. ఇదైతే అర కేజీ కట్టించుకొని వచ్చాను. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కమలాపూర్ మైసూర్పాకు అంటారు, సూపర్ ఉండదు. వంశీ అయితే అసలు కట్టించుకొని ఇంటికి ఎత్తుకోబాడు, అంగట్లోనే తింటాడనమాట. అలా ఇష్టం ఇదే వాడికి. చాలా బాగుంటుంది కమలాపూర్ మైసూర్పాకు. ఇప్పుడు సీజన్ వచ్చి మామిడి పళ్ళు అండి. మామిడి పళ్ళు వచ్చి 4 కేజీలు తెచ్చాను. చూసారా ఎన్ని మామిడి పళ్ళేను, కాయలుగా తెచ్చాను. 4 రోజులు అయింది కదా, బాగా మాగిపోయినాయి. విడివిడిగా తెచ్చాను అనమాట. 2 కేజీలు 2 కేజీలు 4 కేజీలు మామిడి పళ్ళు తెచ్చిన. అస్సలు చెక్కు చెదరలేదు, సామాన్ ఎట్టుండేటి అట్టే ఉన్నాయి. ఇవి వచ్చి 4 కేజీలు ఇది తెచ్చాను అనమాట. మామిడి పళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. మాగినాయండి, మాగినట్టు ముందేసినట్టు కాదు, మాగినట్టు తెచ్చినానమాట. ఈ కవర్ చూడండి, ఇది వచ్చి నేను తిరుమలలో తీసుకున్నాను. కానీ నేను తిరుమల వీడియోలో పెట్టలేదండి లడ్డు, గొజ్జి స్తంభం కాడ అవన్నీ. కానీ నేను టైం లేక, అది కాకుండా ఫోన్లు వచ్చి ఏరే దగ్గర ఉన్నాయి, వీడియో తీసేదానికి కుదరలేదు. లడ్డు అండి, లడ్డు అనమాట. వెంకటేశ్వర స్వామి లడ్డు ఇది చాలా ఇష్టము, అందుకని చెప్పి 6 లడ్డులు తెచ్చాను అందరికి ఇచ్చేదానికి. దేవుడి ప్రసాదం కదా, అందరికి ఇచ్చేదానికి. వీడియోలో పెట్టలేదన్నమాట. ఇక్కడ మేము ఉండే ఫ్లాట్లో బయట ఆర్ఎస్ అనమాట. ఇక్కడ ఆర్ఎస్ అంటారు, మనం వచ్చి సెక్యూరిటీ గార్డ్ అంటాము బయట. అతను ఏమంటే నేను ఇంటికి పోయేటప్పుడు నాకు ఇండియా కొబ్బరి నూనె తెచ్చి అన్నాడు. చూడండి, అది పనిగా ఎత్తుకొచ్చాను ఈ కొబ్బరి నూనె అనమాట. ఈడగాడ దొరుకుతాయి కానీ అట్ట కాదంట, ఇండియాలోనే తీసుకురావాలంట. అతనికి ఇది తెచ్చిచ్చానమాట.
ఆల్రెడీ నేను వీడియో చేశాను చాట్లో, అది పనిగా తెచ్చుకున్నాను. పాపం అలికిచ్చింది ఆమె నాకు, చాట్లు అలికిచ్చింది అనమాట. చూసారా, చాట్లు కూడా తెచ్చుకున్నాను. నేనేదో ఏడే ఉండిపోయేటట్టు చాట్లు కూడా తెచ్చుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మిరపకాయలు, ఇంట్లో సామాన్లే చాలా ఉన్నాయి. ఇంకా అన్నీ చూపిస్తే ఏం బాగుంటుంది. ఉప్పు మిరపకాయలు తెచ్చుకున్నా, చింతపండు తెచ్చుకున్నా. ఇది చింతపండు. ఇదైతే కాళహస్తి పాలకోవండి, ఇంట్లో తయారు చేశారు. ప్యాకింగ్ చేస్తే పాడైపోతుందని ఇలా కవర్లలో చుట్టించారనమాట. చాలా భయపడ్డాను, 4 రోజులు నిద్రపోతున్నా ఇదే కలరము, పాడైపోతుందేమో పాడైపోతుందేమో అని. ఎట్టున్నది అట్టే ఉన్నది. ఫ్రెష్ పాలకోవా. పాలకోవా అంటే కాళహస్తిలో చాలా ఫేమస్. ఇది 1 కేజీ తెప్పించుకున్నాను. ఇది వచ్చి నెయ్యి అండి. మా అమ్మ అంటే బాగాలేదు కదా, అందుకని నెయ్యి కరగబెట్టలా. అర కేజీ ఉండింది ఇంట్లో, అది ఎత్తుకుని వచ్చేసాను. ఇది నెయ్యి అనమాట, బిర్యానీలోకి ఓటిలోకి చేసుకునేదానికి. చాలా ఉన్నాయి ఇవన్నీ తినేటి, నాకేం కావాలో అవన్నీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. తినేటి బట్టలు అవన్నీ. ముఖ్యంగా చాలామంది రోలు గురించి అడిగారు, మీరు రోలు తెచ్చారా తేలేదని. తెచ్చానండి. చిన్న బరువు లేదు ఇది రోలు. చూసారా, రోల్ అయితే తెచ్చుకున్నాను. పచ్చడి దంచుకునేదానికి బాగుంటుందని చెప్పి. అస్సలకి లగేజీ అనేదే తాకలేదండి. నేను ఎలా సామాను ప్యాక్ చేశానో, హ్యాండ్ బ్యాగ్ కానించి, హ్యాండ్ లగేజీ కానించి, పార్సల్ కానించి ఒక్కటి కూడా టచ్ చేయలేదు. నా సామాను ప్రతి ఒక్కటి వచ్చేసింది. ఇలా నేను ఏం కావాలో అన్నీ తెచ్చుకున్నాను అనమాట. మీరు చూసారు కదా ఎయిర్పోర్ట్లో శివ అన్న అవుతాడు, శివ ఫ్యాంట్లు తెమ్మన్నాడు, శివాకైతే ఫ్యాంట్లు తీసుకొచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, రోల్ అయితే వచ్చేసింది. ఇదనమాట పార్సలు. ఇంక ఇవన్నీ చాలా ఉన్నాయి సామాన్లు. ఇవన్నీ వంటకు పనికొచ్చేటి ఇవి అయ్యి. పచ్చళ్ళు అయితే తేలేదు. చాలామంది బయట దేశాలు పోయేటప్పుడు ఊరగాయని, పొడులని, పప్పుల పొడులని, పచ్చళ్ళని అన్నీ ఎత్తుకోపోతారు. నేను తినను కాబట్టి ఎత్తుకొని వచ్చినా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఎందుకని చెప్పి ఈసారి అయితే పచ్చళ్ళు అయితే తేలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట సామాను. ఈ సామాను ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను కువైట్ నుంచి ఇండియా పోయేటప్పుడు చాలా సంతోషంగా ఈ సామాన్లు కానీ పిల్లకాయలకి ఏమన్నా కావాలంటే ఎత్తుకొని వస్తాను. వచ్చేటప్పుడు మటుకు ఇవన్నీ తేవాలనిపించదు, కానీ ఖాళీగా వస్తున్నామని చెప్పి ఎత్తుకొని వస్తాము. ఈ ఎత్తుకొని వచ్చేటప్పుడు కానీ అంత ఇదనిపించదు, చాలా బాధగా ఉంటుంది. నిషి అయితే ఇవన్నీ సర్దేదానికి నేను ఏడ మర్చిపోతానని అన్నీ ఒక దగ్గర పెట్టేదనమాట. నేను మళ్ళీ మర్చిపోతే ఎవరు ఎత్తుకొని వస్తారని చెప్పి అలా అనమాట. నిషి అయితే చాలా బాధపడేది. నిషి ఏడ్చింది నేను వచ్చేటప్పుడు. నిషిని చూసి వంశీ అనమాట. నేను వెళ్ళిపోయినాక లోపలికి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయినాక వాళ్ళిద్దరూ ఏడుపు, చాలా బాధేసింది. కానీ ఏం చేద్దాం, నా పరిస్థితి బాగాలేక వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ పెట్టారు, ఏమి మీరు ఏడే బ్యూటీ పార్లర్ చేయొచ్చు కదా, మీరు ఏడే ఉండొచ్చు కదా అని.
ఎందుకంటే బ్యూటీ పార్లర్ పెట్టేదానికి చాలా సేపు పడుతుందండి. దానికనేది డబ్బు కావాలి, రెంట్ కావాలి, దాన్ని మెయిన్ దాంట్లో పెట్టుకోవాలి, చాలా డబ్బు అవుతుంది. జరిగితే జరగచ్చు, జరగకపోతే పోవచ్చు, అట్టా డబ్బులు నష్టపోతాము. అందుకని చెప్పి బాగున్నాక మా అబ్బాయి చదువు అయిపోయినాక అప్పుడు చూడొచ్చు. ఇప్పుడైతే మా అబ్బాయి చదువు దాకా నాకు ఇంకా 4 ఏళ్ళ దాకా ఉంది. అది అయిపోయేలాగా మా అబ్బాయి చదువు అయిపోతుంది, అప్పుడు చూస్తాం ఈసారి. ఓకేనా ఫ్రెండ్స్, బాధ అయితే పడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.